Saindhav actresses Ruhani Sharma yes నాకు కోహ్లీ బావ అవుతాడు, anushka sharma నా సిస్టర్ అని చెప్పగానే షాక్ అయ్యా. యాక్చువల్గా ruhani sharma 2018లోనే చీలా సౌ మూవీతో teluguలో డెబ్యూట్ చేసింది. ఆ తర్వాత హిట్, డర్టీ హరి, 101 జిల్లాల్లో అందగాడు లాంటి మూవీస్లో యాక్ట్ చేసి ఎన్ని మూవీస్లో చేసినా ఒక్క విషయం మాత్రం తను ఎక్కడా చెప్పుకోలేదు, ఏ మీడియా కూడా కనుక్కోలేదు. అదేంటంటే తను anushka sharma కజిన్ సిస్టర్ అనేసి. నేను కూడా ఫస్ట్ విన్నప్పుడు అలానే ఫీల్ అయ్యా. సైంధవ్ మూవీ ప్రమోషన్స్ లో ఒక జర్నలిస్ట్ ఎలా ఉంది మీ సిస్టర్ anushka sharma అని అడిగినప్పుడు ఈ విషయం బయటపడింది. దీంతో ruhani sharma ఆశ్చర్యంతో మీకెలా తెలుసు, తను మా అక్క అని నేను ఎప్పుడూ ఎక్కడా షేర్ చేయలేదు అంటూ మీడియా పర్సన్ ని అడిగింది. అలాగే కంటిన్యూ చేస్తూ ఎస్ తను నా సిస్టర్, నా బావ Virat Kohli and Anushka Sharma is a best couple, వాళ్ళు ఏ ఫిల్టర్ లేకుండా ఉంటారు, అది నాకు చాలా ఇష్టం అని తన ఒపీనియన్ ని షేర్ చేసింది. ఇన్ని రోజులు ఎందుకో ఎవరికి చెప్పలేదు అని అడిగితే మీకే కాదు చాలా మందికి తెలీదు, ఎందుకంటే నేను ఎవరితోనూ నా పర్సనల్స్ ని షేర్ చేసుకోను అని చెప్పింది. రుహాని anushka sharma సిస్టరే అని తెలిసాక నాలా మీరు కూడా షాక్ అయ్యింటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.